ఏలూరు నగరంలో అమ్మవార్ల జాతర కోలాహలం ప్రారంభమవగా ఆదివారం ఉదయం స్థానిక పవర్పేటలో వేంచేయనున్న శ్రీ గంగానమ్మ, శ్రీ ఆది మహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజుబాబుల జాతర మహోత్సవానికి అంకురార్పణ జరిగింది. ఈ ముడుపు కట్టే కార్యక్రమంలో ఎమ్మెల్యే, జాతర కొలువుల కమిటీ గౌరవాధ్యక్షులు బడేటి చంటి, మీనా దంపతులు, నగర mayor Noorjahan, RTC Vijayawada zone chairman Reddy Appalanaidu, AMC chairman Mamillapalli Parthasarathi ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా స్థానిక శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బడేటి చంటి అనంతరం ముడుపును స్వయంగా శిరస్సుపై ధరించి స్థానిక గానుగలపేట గంగానమ్మ ఆలయానికి తీసుకొచ్చారు. చిత్ర విచిత్ర వేషధారణలో డప్పు వాయిద్యాల నడుమ ఈ కార్యక్రమం భక్తి తన్మయత్వానికి గురిచేసింది. అనంతరం అమ్మవార్లకు పవిత్ర స్నానాచరణ గావించి విజయ గణపతి ఆలయం వద్ద పందిరాట స్థాపన చేశారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పూర్వీకులు అందరి శుభాన్ని కాంక్షిస్తూ ఆరంభించిన ఈ ఆచారాన్ని కొనసాగించడం గొప్ప విషయం. హేలాపురి చరిత్రలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ మహోత్సవానికి తన హయాంలో అంకురార్పణ జరగడం అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారి కరుణా కటాక్షాలతో ఏలూరు అభివృద్ధి పథంలో పయనించాలి, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు గంగానమ్మ జాతరలో భాగంగా ఈ రోజున పవర్పేట అమ్మవారి యొక్క ముడుపుని గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కట్టడం జరిగింది. ఇప్పటికే ఆల్రెడీ పరమటీది, తూర్పు వీధి, దక్షిణ వీధి, ఆధారపేట, మరి ఇప్పుడు పవర్పేట, అదేవిధంగా గత ఆచారం ఏదైతే ఉందో 100-150 సంవత్సరాల నుంచి అమ్మవారి యొక్క జాతర మహోత్సవంలో అందరూ కూడా పాల్గొని ఘనంగా అమ్మవారిని చల్లార్చి అమ్మవారి యొక్క కరుణాకటాక్షం ప్రజలందరికీ అందాలన్నటువంటి ఒక ఆలోచన, ఆచారం, ఒక సాంప్రదాయబద్ధంగా చేస్తున్నటువంటి ఈ జాతరలో భాగంగా మరి ఈ రోజున రంగరంగ వైభవంగా ఈ పవర్పేట మరి అమ్మవారి యొక్క జాతర ముడుపు కార్యక్రమాన్ని కమిటీ వారు అందరూ కూడా సమిష్టిగా నిర్వహించడం జరిగింది. దీనికి కూటమి నాయకులు, ప్రజలు, భక్తులు అందరూ కూడా వచ్చేసి అమ్మవారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాం. మరి యొక్క 3 నెలల కాలంలో కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం చల్లగా ఈ యొక్క ఏలూరు ప్రజానీకం మీద, మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, మేయర్ గారు వాళ్ళందరిపైన ఉండాలి. ఎమ్మెల్యే గారికి మంచి ఆరోగ్యం, ఆలోచన అందించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రాజమండ్రి సుబ్రహ్మణ్యం.